సో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? నేను బాగున్నాను Ravi. Welcome back to our channel Ravi Mega India. ఈ రోజు అయితే మనం వచ్చాం రాజ్దీప్ జ్యువెలరీ అనమాట. సో రాజ్దీప్ జ్యువెలరీలో చాలా వెరైటీస్ ఆఫ్ మాలలు అయితే దొరుకుతాయి అనమాట. ఏమేమి మాలలు దొరుకుతాయి అనేది నేను లాంగ్ వీడియోలో క్లియర్గా చూపించాను. సో ఈ వీడియోకి నేను లాంగ్ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ చేస్తాను, ఆ వీడియో అయితే చూడండి. సో పూజ ఐటమ్స్, మాలలు, యంత్రాలు, తావితులు, అలాగే విగ్రహాలు, దేవుని విగ్రహాలు, ఆల్ వెరైటీస్ అయితే లభిస్తాయి అనమాట. సో కొన్ని వెరైటీస్ అయితే చూపిస్తాను, షార్ట్ వీడియోలో అన్ని చూపించలేము కనుక. సో చూడొచ్చు, ఇలాంటి రుద్రాక్ష మాలలు, కరుంగలి మాలలు, సో తులసి మాలలు, ఇవన్నీ వెరైటీస్ అయితే దొరుకుతాయి అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా వెరైటీస్ అయితే ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసి మనకు ఇవన్నీ తావితలు అనమాట. తావితలు తెలుసు కదా మీకు, ఇవన్నీ రకరకాల తావితలు అయితే ఉన్నాయి. ఇది గవ్వలు అవి ఉన్నాయి అనమాట. సో సో హార హారతియా, సో హారతి చూసుకోవచ్చు మనం.
హారతి
ఆల్ వెరైటీస్ ఆఫ్ హారతి అయితే ఐటమ్స్ అయితే ఉన్నాయి అనమాట.
ఇంకా ధూపము థాలి అన్నీ ఉన్నాయి.
ధూపం, థాలి అవి ఉన్నాయి అనమాట.
సో
మనకి ఇక్కడ వెరైటీస్ అయితే చూపించారు. వీళ్ళ దగ్గర ఉన్న వేరే కొన్ని వెరైటీస్ అయితే డిస్ప్లే చేసి పెట్టారనమాట. ఇక్కడ శివలింగాలు, బ్రాస్లెట్లు, స్పెటిక్ బ్రాస్లెట్, ఇవన్నీ చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు చందన్ బ్రాస్లెట్, ఇక రుద్రాక్ష బ్రాస్లెట్ ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఆల్ స్టోనింగ్స్, ఫింగర్ రింగ్స్ అయితే ఉన్నాయి అనమాట. మన దగ్గర పగడం అంటారు కదా, పగడము, ముత్యం, రింగ్స్ అయితే ఉన్నాయి చూసుకోవచ్చు మీరు.
స్టోన్
చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, కరంగులి మాల కూడా ఉందన్నమాట. మనం ఇక్కడ చూసుకోవచ్చు.
సర్టిఫికెట్స్ ఉన్నాయి చూసుకోవచ్చు.
ఇవన్నీ మనకు ఇవన్నీ రింగ్స్ అనమాట. రింగ్స్ అలాగే దండలు కూడా ఉన్నాయి, దండల్లో వేసుకోవడానికి. సో ఇక్కడ అన్ని స్టోన్స్ అనమాట. ఇవన్నీ ఒరిజినల్ స్టోన్స్ అని చెప్తున్నారు వాళ్ళు. సో ఇవన్నీ ఒరిజినల్ స్టోన్సే. ఇక్కడ కరంగులి మాల, రుద్రాక్ష మాలలు. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ స్టోన్స్ అనమాట. చాలా వెరైటీస్ ఆఫ్ స్టోన్స్ ఉన్నాయి. అలాగే మనకు ఆ స్వామి మాలలు వేసుకుంటారు కదా, స్వామి మాలలు అవన్నీ ఉన్నాయన్నమాట. అయ్యప్ప స్వామి మాలలు కూడా ఉన్నాయి, మన ఆంజనేయ స్వామి మాలలు కూడా ఉన్నాయి. మాలలు వేసుకుంటారు కదా, అప్పుడు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని మన కాఫరు, బ్రాస్, ఇవి రింగ్స్ కూడా ఉన్నాయి, హ్యాండ్ రింగ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఏక్ ముఖి నుండి ఒక ముఖి నుండి పద్నాలుగు ముఖీల వరకు మనకు రుద్రాక్షలు అయితే ఉన్నాయి చూసుకోవచ్చు మనం.
సో
ఒరిజినల్ అనమాట. అన్ని విత్ సర్టిఫికేట్ తో సహా ఉన్నాయి చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ చూపించారు మనకు, ఇవన్నీ ఉన్నాయి. ఇవి ఇందులో అన్ని సైజెస్ తో సహా అన్ని ఉన్నాయి అనమాట. విత్ సర్టిఫికేట్ తో పాటు ఉన్నాయి అనమాట. ఇక్కడ అలాగే మనకు దేవుళ్ళ విగ్రహాలు చూసుకోవచ్చు మనకు విగ్రహాలతో సహా అన్ని పంచముఖి ఇవన్నీ ఉన్నాయి అనమాట.
దేవత విగ్రహాలు
ఎన్ని రకాలంటే అన్ని రకాలు. సో ఈ తులారాశికి సంబంధించిన బ్రాస్లెట్, మకర రాశి, మకర రాశి అనమాట బ్రాస్లెట్.
అన్నమాట.
ఇవన్నీ రుద్రాక్షకు సంబంధించిన రుద్రాక్ష మాలలు, ఇవన్నీ దేవుని విగ్రహాలు దండలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ మాలలు అనమాట. సో మన అయ్యప్ప మాల వేసుకుంటారు కదా, అలాగే రుద్రాక్ష ఒరిజినల్ మాలలు అనమాట. ఇక్కడ ఒరిజినల్ మాలలు ఉన్నాయి. మరో మంచి వీడియోతో కలుద్దాం. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.